వైకుంఠ ఏకాదశిని మన హిందువులు ఎంతో శక్తివంతంగా భావిస్తారు. అయితే వైకుంఠ ఏకాదశి అనగానే మన తెలుగు ప్రజలకు వెంటనే గుర్తొచ్చేది తిరుమల తిరుపతి దేవస్థానంలోని వైకుంఠ ద్వారం. ఈరోజు మనం ఈ వీడియోలో తిరుమలలోని వైకుంఠ ద్వారం గురించి తెలియని కొన్ని విషయాల గురించి చెప్పుకుందాం. అలాగే వైకుంఠ ద్వారం నుంచి శ్రీవారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందా అన్న విషయాలను కూడా వివరంగా తెలుసుకుందాం. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ ద్వారం గురించి మీకు తెలుసా? ఇంతకీ ఈ ఆలయంలో వైకుంఠ ద్వారం ఎక్కడ ఉంటుంది? ఆలయంలో మనం స్వామివారి దర్శనం తర్వాత బయటకు వచ్చి తీర్థం తీసుకున్నాక ఒక బావి దగ్గర కూర్చుంటూ ఉంటారు కదా, ఆ ఎదురుగుండా చూస్తే మీకు వైకుంఠ ద్వారం అని ఒక తలుపు కనిపిస్తుంది. అక్కడే ఒక విచిత్రం కూడా ఉంది. వైకుంఠ ద్వారం స్వామికి ప్రదక్షిణ చేసే అతి దగ్గరి ద్వారం. ఆలయాలు ప్రతి వాటిల్లో అలా దగ్గరగా ఉన్న ప్రదక్షిణ మార్గం ఉంటుంది. అయితే తిరుమలలో దక్షిణం వైపు అంటే మీరు ఎక్కడి నుంచైతే లోపలికి వచ్చారో ఉత్తరం వైపు అక్కడ ఉండదు మళ్ళీ ద్వారం. ఇంకా పైకి వెళ్తే హుండీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహం మనకు కనిపిస్తుంది, అక్కడ ఉంటుంది. అంతేకాని ఈ రెండు ద్వారాలు సమంగా ఉండవు. ఇంకో విషయం ఏంటంటే ఏ ఆలయంలోనైనా చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఆ మార్గం మళ్ళీ మొదలుపెట్టిన ప్లేస్కు వచ్చే విధంగా ఉంటుంది. కానీ తిరుమలలో మాత్రం మూడు వైపులే ఉంటుంది. దక్షిణం వైపు గుండా వెళ్ళి పశ్చిమానికి వెళ్ళి మళ్ళీ ఉత్తరం గుండా బయటకు వచ్చేయడమే ఉంటుంది. తూర్పు దిక్కుకు వెళ్లడం అనేది ఏమీ ఉండదు. ఎందుకు అలా ఉంటుందంటే తిరుమలలో లోపలికి దర్శనానికి వెళ్తే జై విజయులు తర్వాత ఉన్న గదిని స్వపన మండపం అంటారు. అక్కడ శ్రీవారికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. దాని ముందు చిన్న గది ఉంటుంది. దానిని రాముల వారి మేడ అంటారు. దానిపైన సేన మంటపం, ఆ తర్వాత స్వామివారి మూల విరాట్ ఉంటుంది. ఆ రాములవారి మేడలో లోపలకు వెళ్లి చూస్తే రెండు వైపులా మూసేసి ఉంటుంది. ఇది వరకు ఈ రాములవారి మేడ దగ్గర నుంచి ప్రదక్షిణ మార్గం ఉండేది. అప్పుడు అన్ని దిక్కులు మనకు ప్రదక్షిణలో కలిసేవి. కానీ కొన్ని కారణాల వల్ల అలాగే కొన్ని నిర్మాణాల వల్ల అవి రెండింటినీ మూసేశారు. అందువల్లనే తూర్పు దిక్కుకు వెళ్లకుండా ఉత్తరం నుంచే మనం దర్శనం తర్వాత బయటకు వస్తున్నాం. ఇక వైకుంఠ ద్వారం విషయానికి వస్తే తిరుమలలో వైకుంఠ ద్వారం లోపల 22 స్తంభాలు ఉంటాయి. అవి మనకు బయటకు కనిపించవు. అయితే ఉత్తర ద్వారం గుండా వెళ్లి వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మోక్షం వస్తుందా అనే అంశాన్ని పరిశీలిస్తే ఖచ్చితంగా వస్తుంది. అయితే ఏ వైష్ణవ ఆలయంలోనైనా ఉత్తర ద్వారం గుండా వెళ్ళేటప్పుడు పైన చూస్తే అక్కడ ఇద్దరు రాక్షసుల బొమ్మలు కనిపిస్తాయి. పైన కాకపోయినా ఆ చుట్టుపక్కలైనా కూడా ఉంటాయి. ఆ రాక్షస బొమ్మల గురించి అర్థమైతే ఖచ్చితంగా మోక్షం గురించి తెలుస్తుంది. మధు, కైతవ అనే రాక్షసుల గురించి మీరు వినే ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా కొంచెం అతి తెలివితేటలు ప్రదర్శించినప్పుడు స్వామివారు వారిని సంహరిస్తారు. అప్పుడు వారు తప్పు తెలుసుకుని స్వామిని వైకుంఠంలో మాకు నివాసం కావాలని కోరుతారు.
అప్పుడు వైకుంఠంలో ఉత్తర ద్వారం తెరిచి వాళ్ళిద్దరిని స్వామి లోపలకు రప్పిస్తారు. వాళ్లను లోపలకు రప్పించిన రోజే వైకుంఠ ఏకాదశి కాబట్టి ఆ రోజు ఎవరైనా వైకుంఠ ద్వారం వైపుగా దర్శనం చేసుకుంటే వారికి మోక్షం వస్తుందని పురాణం చెబుతోంది. అయితే ఈ రాక్షసులు ఎవరు అంటే మన మనుషుల్లో ఉండే రాక్షసత్వమే. అంటే మధు అంటే తేనె, కైటభం అంటే పురుగు. తేనె పురుగు అన్న రాక్షసత్వం మనుషుల్లో ఉండేది ఏంటంటే నేను నాది అనే తత్వం. ఈ రెండూ కూడా పుట్టిన ప్రతి మనిషికి దాదాపుగా ఉంటుంది. కాబట్టి మోక్షం అనేది ఎప్పుడూ చనిపోయాక వచ్చేది కాదు. మనలో ఉంటే నేను నాది అనేవి లేకుంటే అంతా మోక్షమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.